Hi friends, Vinny's Hulchul ఛానల్కి స్వాగతం. పాతకాలం jonna sangati ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఏం కూర చేసుకుంటే బాగుంటుంది అంటే బాగా వంకాయ కూర, బెండకాయ పులుసు, పప్పు, ఏమైనా చిక్కుడుకాయ కూర అలా సంగటి చేసుకొని తింటే ఎట్టుంటుంది, భలే ఉంటుందిలే. అప్పుడు మేమైతే చిన్నప్పుడు భలే తింటున్నాం ఇటాటి. అప్పుడు ఏడున్నాయి వడ్లు లేవు, ఏం లేవు. బాగా దంచుకొని ఇసురుకొని చేసుకొని తినేవాళ్ళం. అప్పుడు మరబట్టించడానికి మిషన్లు కూడా లేవు, వడ్లు మరబట్టియనికైనా దేనికైనా. అప్పుడు ఇంకా కొర్రలు దంచుకొని ఆరికలు దంచుకొని చేసుకొని తింటున్నాం చిన్నప్పుడు. ఇప్పుడు ఆడుండయి, ఇప్పుడు అన్నీ తీసుకొని దంచుతుండా. ఈ సంగటి తిని ఇంకా సూపర్గా ఉంటుంది, అదిరిపోవాలి. చూడండి, నేను చేసి చూపిస్తాను మీకు అందరికీ. అట్ట దంచుకోవాలి. ఒక గ్లాసు జొన్నలు పోసుకొని బాగా దంచుకొని మెత్తగా కడిగి పొడిగుడ్డ మీద ఆరబోసుకొని చేసుకుంటే ఎట్టుంటే సూపర్గా ఉంటుంది. చేసి చూపెడతా చూడండి మీరు. నోరు ఊరించే jonna sangati. పూర్వకాలాన ఈ jonna sangati, సొద్ద సంగటి, రాయి సంగటి, రొట్టెలు అవన్నీ తిన్నదాన వాళ్ళ అప్పుడు కాలపు వాళ్ళంతా ఆరోగ్యంగా ఉంటారు. ఇట్లాంటివన్నీ వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి చేసుకొని తింటే షుగరు బీపీలు కూడా రావు, బాగుంటాయి. ఇక ఇట్లా దంచుకోవాలి. అంత పొట్టు ఊడిపోతుంది చూడు, బాగుంటుంది. మెత్తగా దంచుకొని కడుక్కుంటే బాగుంటాయి. ఇప్పుడు దంచ.
ఇంతే జొన్నలు దంచుకొని కడుక్కొని పొడిగుడ్డ మీద వేసుకొని ఈ తేమ పీల్చుకునేదాకా ఇట్లా అనుకొని ఈ నూక ఇసురుకొని సంగటి చేసుకోవటం. ఇంకా సంగటి చేసి చూపెడతా ఇప్పుడు.
ముప్పావు కప్పు అనప అనప గింజలు, ఎండు అనప గింజలు ఇసిరినాయి బ్యాళ్ళు. ఈ బ్యాళ్ళు వేసి jonna sangatiలోకి పులుసు చేస్తే బాగుంటుంది. అందుకని ఇవి ఒక గంట సేపు నానితే తర్వాత కూర చేయాలి. పెట్టేద్దాం, బాగా నానతాయి. నానాక కూర చేద్దాం.
ఈ విధంగా దంచుకున్నాం కదా, దంచుకొని బాగా శుభ్రంగా కడుక్కొని పొడిగుడ్డ మీద అంతా ఆరబెట్టినాం. ఇప్పుడు చూడు జొన్నలు ఎంత నీట్గా వచ్చినాయో. ఈ సంగటి చేసుకుంటే అంత సూపర్గా ఉంటుంది. నీట్గా తినేదానికి చూసేదానికి కూడా బాగుంటాయి అన్నమాట మనకు. అట్లా ఈ నూక ఇసురుతుండా మిక్సీలో వేసుకుంటే బాగుండదు, ఇట్లా ఇసురుకుంటే బాగుంటుంది నూక శుభ్రంగా. ఇసురుకొని పొయ్యి మీద చేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు చూడు నూక బాగుంటుంది, మిక్సీలో పడితే బాగుండదు. మిక్సీలో ఇసురాయి లేని వాళ్ళు మిక్సీలో పట్టుకోవాలే కానీ కొద్ది కొద్దిగా వేసుకొని ఇసురుకుంటే బాగా నూక బాగా పడుతుంది అన్నమాట. ఇక ఇట్లా కొద్ది కొద్దిగా వేసుకొని ఇట్లా బరక బరక ఇసురుకొని నూక నూక ఇసురుకుంటే బాగుంటది. నూకన్నా ఒకటే బరకన్నా ఒకటే. మేము అప్పుడు బరక బరక అంటున్నాము, ఇప్పుడు నూక అంటున్నారు. అట్లా ఇట్లా మోయనంగా లావుగా లేకుండా సన్నగా లేకుండా ఇసురుకొని సంగటి చేసుకుంటే బాగుంటది. ఇట్లా కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట. నూక బాగా కూడా దీంతోనే పెట్టుకుంటాం అన్నమాట, బాగుంటది అని ఇసురుకొని. మేము ఆ కొర్రలు దంచుతున్నారు, ఆరికలు ఉంటున్నాయి అప్పుడు. ఆరికలు పూర్వకాలాన ఆరికలకు రాయికి కింద పైన మట్టి పూతారు, నల్ల మట్టి పూసి బూడిద జల్లి దాని మీద ఇట్లా ఇట్లా అని అప్పుడు ఆరికలు పోసి ఇసిరితే ఆరికలు బియ్యం పడుతున్నాయి. ఆ బియ్యం ఆరికలు ఇసురుకొని బియ్యం దంచుకొని ఆరిక వండుకొని గోంగూర పప్పు, పచ్చిమిరపకాయల పప్పు అన్నీ చేసుకొని తింటున్నారు. అప్పుడు పూర్వకాలాన్ని వంట ఇప్పుడు ఇంకా రాదు, చెప్పను చేత కాదు. అప్పుడు తిన్నాయి, పొలాలలో పండుతున్నాయి బాగా మాకు.
గంట ముందు నానబెట్టుకున్నాం కదా, ఈ అనపకాయ గింజలతో ఇసిరిన బ్యాళ్ళు అన్నమాట. ఈ బ్యాళ్ళతో పులుసు చేసుకుంటే జొన్న సంగటిలోకి కాంబినేషన్ బాగుంటుంది. దానికి తగినది ఇక నాలుగు టమాటాలు, ఒక పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు, కొద్ది కరివేపాకు, ధనియాలు వేయించుకొని రెండు మూడు నాలుగు లవంగాలు ధనియాలు వేయించుకొని వేయించుకున్న తర్వాత పొడి దంచు దించేటప్పుడు ఆ కూరలో వేసుకుంటే బాగుంటుంది, మంచిగా ఉంటుంది అన్నమాట. దంచింది కాబట్టి సూపర్గా ఉంటుంది, బాగుంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇది నలభై ఐదు యాభై సంవత్సరాల జరిగిన మాట అన్నమాట ఇది. అప్పుడు మేము సొద్దలు దంచుకొని సంగటి చేసుకొని ఈ గోంగూర పచ్చడి, పచ్చిమిరపకాయల పచ్చడి వేసుకొని తింటుంటే కూరకు తయారు చేద్దాము. ఇప్పుడు ఇది కడాయి పెట్టుకున్నాము, స్పూన్ల ఆయిల్ వేసుకున్నాము, సరిపోతుంది రెండు స్పూన్ల ఆయిల్. ఇప్పుడు ఒక సగం స్పూను ఆవాలు వేసుకున్నాం, సగం స్పూను జీలకర్ర వేసుకున్నాం, ఒక స్పూను పచ్చెనపప్పు వేసుకున్నాం, ఒక స్పూను మినపప్పు వేసుకున్నాం. చిటపట వేగిన తర్వాత ఇవి వేసుకున్నాం, పచ్చిమిర్చి వేసుకున్నాం. ఇవి బాగా ఎర్రగా వేగిన తర్వాత వేగుతుంది కదా, వేగుతుంది. దీంట్లో ఒక స్పూను అల్లం వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత ఈ పచ్చి వాసన పోయేదాకా వేయించుకొని తర్వాత ఈ టమాటా వేసుకున్నాం. చూడండి దోరగా వేగినాయి. ఇట్లా వేగిన తర్వాత ఈ టమాటా వేసుకున్నాం. దీంట్లో ఈ టమాటా వేసుకొని కొద్దిగా మగ్గిన తర్వాత ఆ బ్యాళ్ళు నానబెట్టుకున్నా ఆ బ్యాళ్ళు వేసేసుకున్నాం. కొద్దిగా మూత పెట్టుకున్నాం. మూత పెట్టుకుంటే ఐదు నిమిషాలు మగ్గిపోతాయి. తర్వాత బ్యాళ్ళు వేస్తాం. మగ్గేటలకు ఈ ధనియాలు, ఈ రెండు లవంగ ఈ నాలుగు లవంగాలు దీంట్లో వేయించుకున్నాం. వేయించుకొని మెత్తగా పొడి దంచుకున్నాం. అవి మగ్గేటాలక ఇవి వేగిపోతాయి. కూర ఉడికేటప్పటికల్లా ఈ దంచి మసాలా తయారు చేసుకున్నాం. మసాలా అంటే ధనియాలు, నాలుగు లవంగాలు, కొబ్బరి, తెల్లగడ్డ. మసాలా ఎక్కువ పులుసుకు బాగుండదు.
ఇట్లా దోరగా వేగేసినాయి, ఆఫ్ చేసుకున్నాం. ఇవి చల్లారినాక రోట్లో వేసి దంచుతా. ఇప్పుడు చూడండి టమాటాలు బాగా మగ్గిపోయినాయి కదా, ఇట్లా మగ్గాలన్నమాట. మగ్గితే మెత్తగా ఉడికి ఉడుకుతాయి అన్నమాట. బాగా ఉడికితే గ్రేవీ బాగా వస్తుంది అన్నమాట, చిక్కగా వస్తుంది ఇట్లా ఉడికితే. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా బ్యాళ్ళు, ఇదిగో ఈ బ్యాళ్ళు నానబెట్టుకున్నాం కదా గంట ముందు. వీటను అనప గింజల బ్యాళ్ళు, అనపులు అనపకాయ గింజలు ఇసిరితే బ్యాళ్ళు అన్నమాట. ఇవి కొంతమంది తెలియచ్చు, కొంతమందికి వీటి గురించి తెలియకపోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు దీంట్లో వేసుకుందాము ఈ బ్యాళ్ళు. ఈ బ్యాళ్ళ పులుసు తినే తిన్న వాళ్ళకు, పూర్వకాలంలో తిన్న వాళ్ళకు టేస్ట్ తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళకి జనరేషన్కు టేస్ట్ తెలియదు కదా కాబట్టి. ఇప్పుడు అది ఒక స్పూను పసుపు, రెండు రెండు స్పూన్లు కారం సరిపోతుంది, రెండు స్పూన్లు ఉప్పు. సరిపోకుంటే ఉప్పు మళ్ళీ వేసుకోవచ్చు అంతే. ఇది ఇట్లా బాగా కలుపుకున్నాం. బాగా కలుపుకున్నాం. ఇంతే అన్నీ వేసుకున్నాం కదా, పసుపు, ఉప్పు, కారం, టమాటాలు, అల్లం వెల్లుల్లి అన్నీ. ఇప్పుడు నానబెట్టినాను, తొందరగానే ఉడుకుతాయి. దీంట్లో ఇప్పుడు ఏం చేయాలంటే ఒక గ్లాసు మంచినీళ్ళు పోసుకోవాలి. మంచినీళ్ళు పోసుకొని ఒక పదహైదు నిమిషాలకు ఉడికిపోతుంది కూర. సిమ్ములో పెట్టాను గ్యాసు, మూత పెట్టుకుంటే ఉడికిపోతాయి. వేయించుకున్నాం కదా, ఈ రోటిలో వేసుకొని దంచుకుందాం. వేసుకొని దంచుకుందాం. అది సిమ్ములో పెట్టాం కదా కూర ఉడికేదానికి, అవి ఉడికేటానికి దంచుకుందాం. ఎప్పుడు మేము ఎక్కువగా దంచుకొనే వేసుకుంటాం. ఎప్పుడో ఎమర్జెన్సీ అయినప్పుడు మిక్సీలో వేసుకుంటాం. దంచుకొని చేసుకుంటే రుచిగా ఉంటుంది బాగాని అట్లే వేసుకుంటాం. మాకు పొయ్యి మీద చేసి చూపించే వాళ్ళమే, ఎందుకంటే ఓపెన్ ప్లేస్ ఉంది, అంతా గాలి ఎండ ఉంది. లేకపోతే మాకు పొయ్యి పెట్టుకునే వసతి కూడా ఉంది, కానీ గాలి గాలికి పొయ్యి మండదు కదా, అందుకని. ఇప్పుడు ఇది మెత్తగా మెదిగినాయి కదా ధనియాలు లవంగాలు పౌడర్. ఇప్పుడు కొబ్బరి వేసి దంచుదాం.
రుచిగా ఉంటుంది అన్నమాట రోట్లో ఏదైనా చేసుకుంటే. బేళ్ళ పులుసు jonna sangati సూపర్గా ఉంటుంది. మేము అప్పుడు ఇట్లే అన్నీ ఇయ్యే దంచుకు చేసుకునేది. బేళ్ళ పులుసులు, అలసందల పులుసులు, కాయలు, బొబ్బర్లే అలసందలు అంటారు, బొబ్బర్లు అంటారు. అవి కందికాయలు చారు పెట్టుకుంటాం, కందులు వేయించుకొని ఉడకబెట్టుకొని వాటి కట్టు తీసుకొని చారు అన్నీ చేసుకుంటున్నాం అప్పుడు. ఉలవలు అన్నీ. ఇప్పుడు కాలం వంటలు ఇంక ఇప్పుడు రావు. అప్పుడు రుచిగా ఉంటున్నాయి అన్నమాట. ఎరువులతో అందు మందుతో బాగా ఉంటున్నాయి. పొలాలలో బాగా నంద్యాల వంకాయలని పండుతున్నాయి అప్పుడు. వంకాయలు గుండ్రంగా బాగుంటున్నాయి నంద్యాల వంకాయలు మాయి. ఇప్పుడు ఒక ఆరు ఎల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా దంచుకున్నాం. దంచుకొని మెత్తగా మెదిగిన తర్వాత అంత మెదిగిపోయింది కదా కొబ్బరి ధనియాలు, ఇది కూడా మెత్తగా దంచుకున్న తర్వాత తోడుకుందాం. చూడండి, రోట్లో దంచినా కూడా ఇక మెత్తగా మెత్తగా మెదిగింది. ఇట్లా దంచుకొని వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది సూపర్గా కూర. ఇంకా కొద్దిగా చిక్క పడాలన్నమాట. ఇక ఉడకొద్దు, బ్యాళ్ళు ఉడకొద్దు. ఈ బ్యాళ్ళు ఉడికితే చిక్క పడిపోతుంది. ఇట్లా రెండు నిమిషాలు ఉంటే ఉడికిపోతుంది అన్నమాట కూర. మూత పెట్టేద్దాం. ఇట్లా ఉడికిపోయినాయి బ్యాళ్ళు. ఈ బ్యాళ్ళ పులుసు అంటారు దీన్ని. ఇక మెత్తగా ఉడికిపోయినాయి. ఇక ఇప్పుడు దీంట్లో కొద్దిగా మెంతాకు వేసుకుంటాం. మెంతాకు మెంతులు మంచిది కదా, అందుకని మెంతాకు వేసుకుంటే బాగుంటుంది. ఇక కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు మనం దంచుకున్నాం కదా మసాలా ధనియాల పొడి అవి వేసుకుందాం. ఇప్పుడు చూడు ఇంకా బాగా ఉడికిపోయింది, మసాలా వేసినాం. ఇంకా దించుకుందామా, సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు సంగటి చేసుకోవాలంటే ఇట్లా గుండు గుండె సెరవతో సెరవలో చేసుకుంటే సంగటి బాగా పొంగిపోకుండా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు జొన్నలు తీసుకున్నాం కదా, గ్లాస్ జొన్నలు దంచిన కదా, అంతా పొట్టు పోయేటట్టు దంచి కడిగి పొడిగుడ్డ మీద పెట్టి అంతా ఆరిపోయినాక ఇసురాయిలో పోసి ఇసిరిన జాలి కొలతతో చూపించాం మీకు. ఒక గ్లాసు రవ్వ, ఒక గ్లాసు రవ్వకు మూడు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి సంగటికి. అంటే మేము అప్పుడైతే అందాసుగా ఎసురు పెట్టుకొని, ఎసురు పోసుకున్న తర్వాత కొన్ని ఎసురు తీసుకొని నూక పోసుకొని కలబెట్టుకొని, ఒకవేళ గట్టిగా అయిందనుకో ఆ ఎసురు మళ్ళీ పోసి కలుపుకుంటున్నాం, కలబెట్టుకుంటున్నాం అప్పుడు. ఇప్పుడు అట్లా కాదు, తెలియదు కదా, అందుకని ఒక గ్లాసు రవ్వకు మూడు గ్లాసులు నీళ్ళు పోద్దాం.
అసలు రవ్వ ఒక గ్లాసు రవ్వ పోసాం కదా, ఇక మూడు గ్లాసులు నీళ్ళు పోద్దాం. ఇప్పుడు వాళ్ళ కొలతతో పోతుంటాం, మేము అప్పుడు అందాసుగా చేసేవాళ్ళం అన్నమాట. ఇది ఎసురు కాగనిద్దాం. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకొని పొయ్యి మీద ఈ ఎసరు పెట్టు, ఈ ఎసరు కాగనిద్దాం. ఎసరు కాగిన తర్వాత నూక పోసి కలబెడదాం. ఇప్పుడు కదా ముందు అప్పుడు మేము ఎట్లా చేసేవాళ్ళం అంటే ఉంటగట్టదని కొద్దిగా ఇట్లా నీళ్ళు పోసి ఇట్లా చేస్తామన్నమాట. ఉంటగట్టకుండా ఇట్లా చేసి వేసి కలబెడతాం అన్నమాట. ఇట్లా చేసి ఇట్లా చేసి కలబెట్టుకొని వేసుకుంటే ఉంటగట్టదు అనమాట. పొడి పొడి ఉంటే ఉంటగట్టదు. మేము ఇంత చేసేది అప్పుడు పూర్వకాలం నుంచి కూడా ఇట్లా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది సూపర్గా. ఇప్పుడు చూడు ఎసురు తెలియనే కదా, తీస్తాం మూత. ఈ తెడ్డు మేము పూర్వకాలంలో కూడా ఈ తెడ్డుతోనే చేసుకునే వాళ్ళం అన్నమాట. ఇంకా ఉడకాలన్నమాట బాగా. ఇది చూడు ఉంట కట్ట చూడు శుభ్రంగా ఉడుకుద్ది. అట్లా కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలన్నమాట. అట్లా నీళ్ళు వేసుకొని కలుపుకుంటే ఉంట కట్టకుండా ఉంటుంది. అంటే ఉంటలు ఉంటలు కట్టదు అట్లా పోసుకుంటే రవ్వ. సంగటి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకా దించుకొని ముద్ద చేసుకుందామా. ఇట్లా ముద్ద చేతగాని వాళ్ళకు ఈ గిన్నెలు వేసుకొని ముద్ద చేసుకోవాలి. అట్లా అట్లా ముద్ద చేసుకుంటే శుభ్రంగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు సంగటి ముద్ద చేసి వేసాను కదా దీంట్లో, దీంట్లోకి అనప అనపక ఈ సంగటిలో వేసుకొని తినొచ్చు. బెండకాయ పులుసు కానీ, మటకాయ పులుసు కానీ, ఈ వంకాయ పులుసు కానీ, ఎండు చేపలు, మటన్, చికెన్ ఏవైనా వేసుకొని తినొచ్చు. అంత సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ కూర వేసుకుందాం. ఇట్లా ఈ కూర ఇట్లా వేసుకొని ఈ కూరతో తిన్న తర్వాత ఈ పెరుగు వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. శుభ్రంగా దంచుకున్నాం తెల్ల జొన్నలు కదా, ఎంత నీట్గా తెల్లగా కనపడుతుంది సంగటి. ఇది అనపకాయ గింజల పులుసు, ఇది పెరుగు. ఇది షుగర్ ఉండే వాళ్ళు కానీ, బీపీ ఉండే వాళ్ళు కానీ, చిన్న పిల్లలకు కానీ ఎవరికి తిన్నా కూడా ఆరోగ్యానికి మంచిది. అందుకని మేము ఇప్పుడు వారానికి ఒకసారి రెండు సార్లు కూడా ఈ సంగటి చేసుకొని తింటుంటాం అప్పుడప్పుడు. అలవాటు కదా మాకు, అప్పుడు తిన్న అలవాటు, అందుకని చేసుకొని తింటాం. ఇంకా కొన్ని పాత వంటలన్నీ ఉన్నాయి, మేము అన్ని చేసి మీకు వీడియోలో పెడతాము. మీరు అందరు వీడియో చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.